గాలి విసరగా వల్లు తల్లు మానగా ఇరు గాలి విసిరగా వాళ్ళు చల్లు మానగా ఇరు గాలి విసరగా ఒళ్ళు చల్లు మానగా ఇరు గాలి విసురగా వాళ్ళు చల్లు మానగా మీలు తల్లుకుంటే నాకు నిప్పులాగా పండుతుంది కోరి మళ్ళ చల్లని వెన్నెలాయ మల్ల పూల పాలు పాయ చల్లని వెన్నెలాయ మల్ల పూల పాలు పాయ చల్లని వెన్నెలాయ మల్ల పూల పాలు పాయ చల్లని వెన్నెలాయ ఇటు వేనోరా మా డాడీ ఆ బ్యాంక్ అందుకే అలా దించేసిన బ్యాస్టన్ లా ఓ బీర్ వాడ కచ్చుకుంటున్న రాంగ స్టఫ్ తెచ్చుకున్నావా అవ్వ తోడే స్టఫ్ మర్చిపోయినా గానీ నేను తక్కు తీసుకురా అన్న ఏందుకు తీ ఇట్లా దావుతా అరే మెంటలోడా మీ మమ్మీ డాడీ బ్యాంక్ వేరంటున్నో నేను తక్కు తీసుకొస్తా అంటానా అర్థమైతలేదా

వచ్చింది తీరి తెచ్చింది రెండో చేతులు పట్టుకొని ఇంట్లో కుసుకపోతే చెప్పులు రా అక్కడ చోడు ఇక్కడ చోడు పోరి వస్తుంది చూని చోడు లోపలికొయి దర్వాజ ఆహా దర్వాజా ఓహో దర్వాజా బిట్టన పెట్టిన బొల్లి ఇక బీరో పట్టనే పట్టిన బొల్లే తొక్కు తిను తొక్కు తిను తొక్కు తిను మరి ప్రేమతో నీ పెట్టిన తొక్కు అది నేను నమ్ముకో నీ దౌడకు పెట్టి దాన్ని నువ్వు నాకే పుల్ల ఉందా తొక్కు తొక్కు పుల్లనే ఉంటుంది ఏ మరి కొద్దిగా తీయ ఉంటుంది తొక్కు అయితే మీరు తీయటి మామిడికాయలు కావచ్చు కావచ్చు కావచ్చు